ఒక ఆడపిల్ల పెళ్లి చేసుకొని అత్తారింటికి వెళ్ళినప్పుడు అక్కడ అమ్మను వెతుకుతుంది, కనపడదు. నాన్నను వెతుకుతుంది, కనపడడు. అన్నను వెతుకుతుంది, కనపడడు. చివరికి తనను తానే వెతుక్కుంటుంది, తను కూడా కనపడదు. ఎందుకంటే తన జీవితం మరొకరి సొంతం కాబట్టి. అలాగే పెళ్ళైన ప్రతి అమ్మాయి బాగుంటుందని లేదు. కొంతమంది హ్యాపీగా ఉండొచ్చు, కొంతమంది బాధలు పడుతూ ఉండొచ్చు. బాధలు పెట్టే వాళ్ళు ఉన్నప్పుడు బాధలు పడుతూనే ఉంటారు కదా ఫ్రెండ్స్. నిజమైతే ఒక లైక్ చేయండి. అండ్ ఇప్పుడు నేను ఎక్కడున్నానంటే తోటలోకి వచ్చినానండి. ఇంట్లో కూరగాయలు ఏం లేవు, సో తీసుకోవడానికైతే వచ్చాను. ఇది మా ఫ్రెండ్ వాళ్ళ తోటే. స్టార్టింగ్ గోరుచిక్కుళ్ళు వేస్తున్నారు, ఇప్పుడే వేసినట్టున్నారు. ఇది వంకాయల తోట. వంకాయల తోటలోనే అక్కడక్కడ స్వీట్ కార్న్ వేస్తున్నారు. ఇంకా గోరుచిక్కుడుగాయలు, ఆకుకూర, గోంగూర చెట్లు కూడా వేస్తున్నారు. ఇది స్వీట్ కార్న్ చెట్టు. ప్రెసెంట్ అయితే బీరకాయలు ఒకటే ఉన్నాయి, ఇంకా వంకాయలు రాలేదు. నేనైతే బీరకాయలు తీసుకున్నానండి. బీరకాయలు అండ్ ఆకుకూర తీసుకొని ఇంటికి వచ్చేసానండి. బీరకాయ మసాలా కర్రీ చేస్తున్నాను అండ్ ఆకుకూర ఫ్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.